అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం సోయాబీన్స్ గురించి. సోయాబీన్స్ని యూజువల్గా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ వాడతారు సోయాబీన్స్ అనేటివి. అంటే రెగ్యులర్గా బీరకాయ, బెండకాయ, అనపకాయ ఈ వాడినట్టు సోయాబీన్స్ని వాడం మనం. ఒకటి కాస్ట్ ఇష్యూ ఒకటి ఉంటుంది, రెండోది ఒకటి దాన్ని అంత రెగ్యులర్గా ఎందుకు వాడరో తెలీదు. కానీ సోయాబీన్స్లో ఉన్నటువంటి పోషకాలు మిగతా వేరే వెజిటబుల్స్తో కంపేర్ చేసుకుంటే దేంట్లో కూడా ఉండవు. అంటే ఇప్పుడు నాన్ వెజిటేరియన్కి వెజిటేరియన్స్కి తేడా తీసుకుంటే ప్రోటీన్ కాంటెంట్ గురించి మాట్లాడుతుంటారు. నాన్ వెజ్ తినేవాళ్ళు వాళ్ళకి తినేదే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సఫిషియెంట్గా సరిపోతుంది. బట్ వెజిటేరియన్స్ ఎక్కువ ప్రోటీన్ అంటారు. వెజిటేరియన్స్ తీసుకునే దానికి దాల్ సరిపోతుంది, పప్పులు ఉంటాయి, అంటే ఈ పెసరపప్పు, కందిపప్పు వాటిలో ప్రోటీన్ ఉంటుంది. కానీ వాటితో కంపేర్ చేసుకుంటే మనకు సోయాబీన్స్లో రిచెస్ట్ ప్రోటీన్ ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్ ఇంకా ఏ వెజిటబుల్, రెగ్యులర్ వెజిటబుల్లో మనకు దొరకదు. ఆల్మోస్ట్ ఆల్ 92% ఉంటుందండి ప్రోటీన్. అంత రిచ్గా ఉండే ప్రోటీన్ ఉండేటువంటి వెజిటబుల్ ఇంకేమీ లేదు, ఒక్క సోయాబీన్స్ మాత్రమే బాగా పనిచేస్తుంది. సోయాబీన్స్లో కేవలం ప్రోటీన్ అని కాదు, ప్రోటీన్ అంటే హ్యూమన్ బాడీకి అవసరమైనటువంటి 9 ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటారు. 9 ఆ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ కంపల్సరీ ఉండాలి. అంటే మన బాడీలో ఏ బయోకెమికల్ యాక్టివిటీస్ జరగాలి అన్నా ఎంజైమ్స్ కానీ హార్మోన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా క్రియాశీలకంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ అమైనో యాసిడ్స్ అనేటివి మనకు కావాల్సి ఉంటుంది. సో ఈ 9 అమైనో యాసిడ్స్ కూడా ఒకే దాంట్లో దొరికేటువంటి వెజిటబుల్ వచ్చి సోయాబీన్స్. అంత అద్భుతంగా దీంట్లో ఉంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఈక్వల్గా ఉంటుంది, వాళ్ళకన్నా ఎక్కువే ఉంటుందని చెప్పండి ఇంకా దీంట్లో ఉంటుంది. అలాగే దీంట్లో బి కాంప్లెక్స్ వైటమిన్స్ కూడా బాగుంటాయి. ప్లస్ ప్రోటీన్ పక్కన పెడితే దీంట్లో ఫైబర్ చాలా రిచ్గా ఉంటుంది. ఫైబర్ తీసుకుంటే ఏమవుతుందంటే మనకు ఉండేటువంటి కొలెస్ట్రాల్ అంటే డైట్లో ఉండేటువంటి కొలెస్ట్రాల్ ప్రాపర్గా అబ్జర్వ్ కాకుండా చేస్తుంది అది. ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి సోయాబీన్స్లో. అలాగే ఇంతకుముందు వీడియోలో కూడా మనం డిస్కస్ చేసాం, సోయాబీన్స్కి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటంటే అది డైజెస్ట్ అయిపోయిన తర్వాత బ్లడ్లోకి రిలీజ్ చేసేటువంటి గ్లూకోజు చాలా స్లోగా రిలీజ్ అవుతుంది, చాలా తక్కువ రిలీజ్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే దాన్ని డైజెషన్కి అవసరమయ్యేటువంటి ఇన్సులిన్ కూడా చాలా తక్కువ అవుతుంది. అందుకే ఇది డయాబెటీస్ కూడా బాగా పనిచేస్తుందని చెప్పి మనం ఇంతకుముందు వీడియోస్లో మాట్లాడుకున్నాం. సో కాబట్టి ఈ సోయాబీన్స్ అనేది రెగ్యులర్గా వాడుకోవాలి. డయాబెటీస్ వాళ్ళైతే రెగ్యులర్గా దీన్ని వాడుకుంటే బెటర్. కానీ ఈ సోయాబీన్స్ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు పోయిన వారం మన శనివారం ఆదివారం హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉండేటువంటి మన సంజీవిని ఆశ్రమంలో ఈ సదస్సు అయ్యేటప్పుడు దాంట్లో మాట్లాడుతుంటే కొంతమంది ఈ డౌట్ అడిగారు అనమాట. అంటే సోయాబీన్స్ తీసుకుంటే మనకు అంటే దాంట్లో ఈస్ట్రోజన్ లాగా ఉంటుందంట కదా, లేడీస్కి పనిచేస్తుందంట కదా, అది తీసుకుంటే జెంట్స్లో కూడా లేడీస్ క్యారెక్టర్ పెరుగుతాయి, ప్లస్ అది కూడా కాకుండా వాళ్ళ యొక్క ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం లాంటిది వచ్చేట్టు ఉంటుంది, మేల్ హార్మోన్ తగ్గిపోతుందంట కదా, అందుకని మేము తీసుకోవట్లేదు, మాకు ఎవరో చెప్పారని చెప్పారు. దీంట్లో ఎటువంటి వాస్తవం లేదండి. ఎందుకంటే దాంట్లో సోయాబీన్స్లో ఐసోఫ్లేవన్స్ అని చెప్పి ఉంటాయి. ఓకే, ఇవేంటంటే ఆల్మోస్ట్ ఆల్ వాటి యాక్షన్ ఎలా ఉంటుందంటే లేడీస్లో ఈస్ట్రోజన్ ఉంటుంది కదా, ఈస్ట్రోజన్ హార్మోన్, ఫీమేల్ హార్మోన్ అంటాం, దాని లెక్క అది పనిచేస్తుంది. అంటే ఇది ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది మొక్క నుంచి వచ్చింది, జంతువుల నుంచి కాదు. కాబట్టి మొక్క నుంచి వచ్చేటువంటి సోయాబీన్స్ ఏదో ఐసోఫ్లేవన్స్ ఏదైతే ఉందో అది మొక్కలకు బాగా పనిచేస్తుందేమో, అంతేగాని మనుషులకి దాని లెక్క పనిచేయదు కదా. అంటే కొంత దాని మైల్డ్ ఉంటుంది, చాలా వీక్ ఉంటుంది. అంటే దాని మీద టెస్టులు చేశారు చాలామంది, రీసెర్చ్ కూడా జరిగింది, దాంతో జరిగేటువంటిది చాలా మైల్డ్. దీనికి విచిత్రంగా రెండు యాక్టివిటీస్ ఉంటాయి. అంటే మెనోపాజ్ అంటే పీరియడ్స్ ఆగిపోక ముందు, ఆగిపోయిన తర్వాత లేడీస్ తీసుకుంటే ఆగిపోక ముందు లేడీస్లో ఆల్రెడీ ఈస్ట్రోజన్ బాగుంటుంది. అంటే ఈస్ట్రాడియల్ అని చెప్పి అది బ్లడ్లో తిరుగుతూ ఉంటుంది, దాన్ని ప్రీఫామ్ అంటాం దాన్ని. ఆ ఈస్ట్రాడియల్కి ఈ సోయా తీసుకుంటే దానికి ఆల్మోస్ట్ ఆల్ అగ్రెస్ట్గా పనిచేస్తుంది నిజం చెప్పాలంటే. అదే మెనోపాజ్ తర్వాత వాళ్ళకి అక్కడ వాళ్ళకి ఈస్ట్రాడియల్ ఉండదు కాబట్టి ఇది ఈస్ట్రోజన్ లాగా ట్రై చేయడానికి ట్రై చేస్తుంది. ఏది ఎఫెక్టివ్గా ఉండదు, దానికి దీనికి అక్కడేమి తగ్గించేది లేదు, ఇక్కడేమి పెంచేది లేదు. దీన్ని చూసి చాలామంది ఓకే ఈస్ట్రోజన్ లాగా పనిచేస్తుంది కాబట్టి జెంట్స్ తీసుకోకూడదు, ఇది తీసేసుకుంటే వీళ్ళకి మేల్ ఇన్ఫెర్టిలిటీ వచ్చేస్తుంది, వీళ్ళకి పిల్లలు పుట్టరు అని చెప్తుంటారు. సో నపుంసకత్వం రావడానికి దీనికి ఏం సంబంధం అండి? అసలు ఏదో దాని లెక్క మేము మిక్స్ చేస్తుందని చెప్పంగానే అది తీసేసుకుంటే అయిపోద్దా? అలా అంటే జెంట్స్లో ఈస్ట్రోజన్ ఉండదా? జెంట్స్లో కూడా ఈస్ట్రోజన్ ఉంటుంది ఖచ్చితంగా ఈస్ట్రోజన్. అలాగే లేడీస్లో మేల్ హార్మోన్ ప్రొజెస్ట్రాన్ కూడా ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది. ఇప్పుడు చిన్న లాజిక్ అండి, మీరు తీసుకుంటారు కదా సోయాబీన్స్, సరే పీరియడ్స్ ఆగిపోయిన లేడీస్ తీసుకుంటే ఈస్ట్రోజన్ లాగా పనిచేస్తుందని చెప్తాం కదా. ఇవి తీసుకుంటే, ఈ సోయాబీన్స్ తీసుకుంటే లేడీస్కి ఆగిపోయినటువంటి పీరియడ్స్ మళ్ళీ స్టార్ట్ అయ్యా ఎక్కడైనా? మళ్ళీ పీరియడ్స్ మొదలైనట్టు చూసారా మీరు? పీరియడ్స్ ఎవరికి స్టార్ట్ కాలేదు. మీరు ఎన్నైనా పెట్టండి వాళ్ళకేం స్టార్ట్ కాదు. ఎందుకంటే అది పనిచేసేదే మైల్డ్ ఉంటుంది కాబట్టి అది పనిచేసేది లేదు. సో అటువంటప్పుడు అది పని చేస్తే పీరియడ్స్ వస్తాయంటే అలాగే అది పనిచేస్తే జెంట్స్ మీరు అనుకున్నది రావచ్చు. ఎవరైతే నపుంసకత్వం వస్తుంది అని అనుకుంటే అది జరగాలి. ఇది జరగనప్పుడు అది జరగదు కదా, అది మైల్డ్ ఉంటుందండి. ఇది కేవలం అపోహ మాత్రమే. కేవలం అంటే కొంత అంటే మనకేంటంటే తెలిసిన విషయం కొంచెం ఉంటుంది, దాని మీద ఊహించుకునేది ఎక్కువ ఉంటుంది, భయపడతాం, భయపడడం ఎక్కువ ఉంటుంది ప్రతిదానికి. ఏం భయపడక్కర్లేదు, సోయాబీన్స్ భయపడకుండా అందరూ తీసుకోవచ్చు. ఆ ఫుడ్స్ మనల్ని ఏం చేసేది ఏం లేదండి. జెంట్స్కి వచ్చేటువంటి ప్రాబ్లం ఎటువంటిది లేదు. అలాగే లేడీస్ తీసుకుంటే ఏమవుతుందంటే ఆఫ్టర్ పీరియడ్స్ తర్వాత వాళ్ళకి హాట్ ఫ్లషెస్, వేడిగా ఆవిర్లు రావడం కానీ, ప్లస్ కొంచెం నీరసంగా అనిపించడం కానీ, ప్లస్ తల తిరిగినట్టు ఉండడం ఒకటి, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఫీవరిష్ సెన్సేషన్ ఉండడం, ఇటువంటి సెన్సేషన్స్ ఒక ఆగిపోయిన తర్వాత ఒక 1 or 2 years ఉంటాయి. అటువంటప్పుడు దీన్ని వాడితే అటువంటి లక్షణాలు తగ్గించడానికి చేస్తుంది, అంతే తప్ప వాళ్ళకి మళ్ళీ పీరియడ్స్ క్రియేట్ చేసేంత హార్మోన్ కాదు ఇది. కాబట్టి మీరు ఎటువంటి భయం చెందాల్సిన అవసరం లేదండి. దీన్ని తీసుకుంటే మీ హెల్త్ బాగుంటుంది. హెల్దీ ఫుడ్ ఇది. డయాబెటీస్ వాళ్ళు ముఖ్యంగా బాగా తీసుకోండి. జిమ్స్కి వెళ్ళేటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు బయట వే ప్రోటీన్ కొంటాను లేకపోతే అవి ఇవి అని చెప్పి ఒక చిన్న డబ్బా ఉంటుందండి, అది వచ్చి ఆల్మోస్ట్ ఆల్ 1 kg అంటే 3000 4000 చెప్తున్నారు. సో ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చాము. సో దాని బదులు సోయాబీన్స్ బాయిల్ చేసి ఆ గుగ్గిళ్ళు తింటే సరిపోద్ది కదా. దాంట్లో వచ్చేటువంటి ప్రోటీన్ ఎక్కడా రాదు కదా. మీకు ఎగ్తో కంపేర్ చేసుకున్నా, నాన్ వెజ్తో కంపేర్ చేసుకున్నా సోయాబీన్స్లో ఉండేటువంటి ప్రోటీన్ చాలా ఎక్కువ. That is also plant protein, చాలా తొందరగా డైజెస్ట్ అయిపోద్ది మీకు. కాబట్టి ఇటువంటి సోయాబీన్స్ మంచి ఫుడ్ని ఎటువంటి అపోహ లేకుండా అందరూ తినండి. మీరు తీసుకున్నటువంటి ఫుడ్లో ఇది ఒక భాగం అయితే మీ హెల్త్ బాగుంటుంది. సరేనా? ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మా సంజీవిని ఆశ్రమం షేర్ చేసేటువంటి వీడియోస్ చూసేటువంటి వీక్షకులందరూ కూడా సోయాబీన్స్ ఇంక్లూడ్ చేసుకోండి. ఖచ్చితంగా తినాలి. వారానికి 1-2 సార్లు తింటారని ఆశిస్తున్నాం మేము. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.